రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కీలకమైన ప్రతిపాదన ముందుకు తీసుకొచ్చారు. దాదాపు రెండున్నరేళ్లు దాటుతున్న యుక్రెయిన్తో యుద్ధం విషయంలో మధ్యవర్తిత్వానికి, చర్చలకు తాను సిద్ధమేనని ప్రకటించారు. తాము కొత్తగా చేస్తున్న ప్రకటన కాదని, రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి నుంచే తాము ఇదే మాట చెప్తున్నామంటూ రష్యాలో జరిగిన ఓ సమావేశంలో వ్లాదిమిర్ పుతిన్ చేసినటువంటి ప్రకటన ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశమైంది. అయితే పుతిన్ చర్చలకు సిద్ధమంటూ ప్రకటన చేస్తూనే ఈ చర్చల్లో మధ్యవర్తులుగా వ్యవహరించడానికి కొన్ని దేశాలను ప్రతిపాదించారు. అందులో People's Republic of China, Brazil, India వంటి దేశాలని ఆయన ప్రస్తావించారు. ఈ మూడు దేశాల్లో ఎవరైనా ముందుకొచ్చి యుక్రెయిన్, రష్యా మధ్య మధ్యవర్తిత్వం వహించి చర్చలకు కూర్చోబెడితే తాము దాన్ని సిద్ధంగా ఉన్నామన్నట్టుగా పుతిన్ చేసినటువంటి ప్రకటన ఇప్పుడు ఒక కీలక ప్రకటనగానే చూడాల్సి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా పరిణామాలు వేగంగా మారుతున్న దశలో ఇప్పుడు ఒక కీలకమైనటువంటి యుద్ధానికి మధ్యవర్తిగా పుతిన్ చేసినటువంటి ప్రతిపాదనలో మూడు దేశాల పేర్లను ప్రకటించారు. మూడు కూడా బ్రిక్స్లో భాగంగానే ఉన్నాయి. అందులో ఇప్పుడు అమెరికాతో డి అంటే డి అంటున్న చైనాతో పాటుగా మరో రెండు బ్రిక్స్ దేశాలు బ్రెజిల్, ఇండియా కూడా ఉన్నాయి. ఇప్పటికే ఇటీవల ఇండియా ప్రధానమంత్రి Narendra modi వరుసగా నెల రోజుల వ్యవధిలోనే అటు మాస్కో, ఇటు యుక్రెయిన్ కూడా వెళ్ళి ఇరు దేశాధినేతలతోనూ సమావేశమయ్యారు. ఇరు దేశాధినేతలతోనూ తమకు సత్సంబంధాలు ఉన్నాయన్న సంకేతాన్ని పంపించారు. శాంతి చర్చలు జరపాలని ఇరువురికి పిలుపునిచ్చారు. ఇలాంటి యుద్ధం మంచిది కాదని హితవు పలికారు. ఈ నేపథ్యంలోనే పుతిన్ చేసినటువంటి ప్రతిపాదనలో ఇండియా పేరు కూడా ఉండడంతో ఇప్పుడు భారతదేశం మధ్యవర్తిగా ఈ మొత్తం పరిణామాలను చక్కదిద్దే ఒక పెద్ద అవకాశంగా కనిపిస్తుంది. అయితే ఇందులో చైనా మధ్యవర్తిత్వానికి అటు అమెరికా నేతృత్వంలోని నాటో దేశాలు అంగీకరించే అవకాశం లేదు. ఇప్పటికే నాటోలోని దేశాలన్నీ ఇంత సుదీర్ఘకాలం పాటు రష్యా యుద్ధానికి ప్రధాన కారణం చైనా అనే భావిస్తున్నాయి. చైనా వెన్నుదన్నుగా నిలబడి రష్యాను ముందు పీటిన నిలబెట్టి ఈ యుద్ధాన్ని కొనసాగిస్తుందన్న అభిప్రాయంతో నాటో దేశాలన్నీ ఉన్నాయి. ఇప్పటికే నాటోలో భాగంగా ఉన్నటువంటి యూరప్ దేశాలన్నీ యుక్రెయిన్ రష్యా యుద్ధం కారణంగా తీవ్రంగా నష్టపోతున్నాయి, ఆర్థికంగా సతమతమవుతున్నాయి. గతంలో ఎన్నడూ లేనటువంటి పరిస్థితిని వరుసగా యూకే, ఫ్రాన్స్, జర్మనీ లాంటి జీ సెవెన్ దేశాలే ఎదుర్కొంటున్నాయి. ఈ నేపథ్యంలో మధ్యవర్తిత్వానికి మళ్ళీ చైనా పేరునే పుతిన్ ప్రతిపాదించినప్పటికీ దానికి అమెరికా, దాని అనుకూల దేశాలు, నాటో దేశాలు అంగీకరించే అవకాశమే లేదు. ఇక రెండో ప్రతిపాదనగా బ్రెజిల్ పేరుని పుతిన్ ముందుకు తీసుకొచ్చారు. అయితే బ్రెజిల్ కూడా అమెరికా ససేమిరా అనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే లాటిన్ అమెరికాలో ప్రస్తుతం లాలో లోలా డిసిల్వా సారథ్యంలోని బ్రెజిల్ తీరు పట్ల, బ్రెజిల్ ప్రభుత్వ వ్యవహార శైలి పట్ల అమెరికా గుర్రుగా ఉంది. తమను కాదని చైనాతో బ్రెజిల్ అంట కాకుతుందన్న అభిప్రాయంతో ఉంది. లోలా డిసిల్వా సారథ్యంలోని లెఫ్ట్ పార్టీ అధికారం బ్రెజిల్లో ఉండడంతో ఆ బ్రెజిల్లో మధ్యవర్తిత్వానికి కూడా అమెరికా, నాటో దేశాలు అంగీకరించే అవకాశాలు చాలా తక్కువ. ఇక మిగిలింది ఇండియా మాత్రమే. కాబట్టి భారతదేశ ప్రధానమంత్రి హోదాలో ఇప్పుడు ప్రపంచ పరిణామాల్లో ప్రస్తుతం అనేక రాజకీయ అంశాలతో ముడిపడినటువంటి వివాదంలో మధ్యవర్తిత్వం వహించే అవకాశం భారతదేశానికి లభిస్తుందా అన్న చర్చ మొదలైంది. ఇప్పటికే రష్యా అధ్యక్షుడు పుతిన్ అలాంటి ప్రతిపాదన ముందుకు తీసుకురావడంతో అమెరికా, నాటో దేశాలు కూడా అంగీకరిస్తే, యుక్రెయిన్ కూడా సిద్ధపడితే ఈ శాంతి చర్చలు ముందడుగు పడే అవకాశం ఉంది. ఇప్పటికే రెండున్నర ఏళ్ల పైబడినటువంటి యుద్ధం కారణంగా ప్రపంచంలో అనేక దేశాలు చితుకుపోతున్నాయి. ముఖ్యంగా రష్యా, యుక్రెయిన్ అయితే తీవ్రంగా నష్టపోతున్నాయి. ఇప్పటికే రష్యాలో అనేక ప్రాంతాల్లో చొరబాటుకి యుక్రెయిన్ ప్రయత్నం చేస్తుంది. రష్యా భూభాగంలోకి ప్రవేశించింది. రష్యాలో రాజధానిలో కూడా దాడులకు పూనుకుంటుంది. మరోవైపు ప్రతీకార దాడులతో రష్యా రెచ్చిపోతుంది. అనేక రకాలుగా అటు యుక్రెయిన్లు ఇటు రష్యన్లు కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో మధ్యవర్తిత్వానికి ఇండియాకి అవకాశం వస్తే ఇది ప్రపంచ రాజకీయాల్లో, ప్రపంచ దౌత్య సంబంధిత పరిణామాల్లో ఒక కీలక ఘట్టంగానే మనం భావించాల్సి ఉంటుంది.